Cancer Healer Center, a new beginning.
Champions Trophy ఫైనల్స్లో రవీంద్ర జడేజా విన్నింగ్ షాట్ని బౌండరీ దాటించాడో లేదో గ్రౌండ్ సంగతేమో కానీ దేశమంతా అభిమానులు రోడ్ల మీదకొచ్చి సందడి చేశారు. ఆనందాలతో ఊగిపోయారు. టపాసులు కేరింతలతో ఎటు చూసినా పండగ వాతావరణం. పన్నెండేళ్ల తర్వాత టీమిండియా ట్రోఫీ గెలిస్తే ఎవరికి ఆనందం ఉండదు చెప్పండి. కానీ అభిమానుల ఉత్సాహం హద్దులు దాటిందో లేక పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారో కానీ హైదరాబాద్లో కొందరి మీద లాఠీలు లేచాయి. బీజేపీ ఆరోపణలతో సెలబ్రేషన్స్ కూడా కాకరేపాయి.
అసలే మనోళ్లకు ఫైనల్ అంటేనే ఓ తెలియని వీక్నెస్. అందుకే చేతిదాకా వచ్చిన ట్రోఫీ ఎక్కడ చేజారుతుందో అని ఫ్యాన్స్ గుండెల్లో చివరిదాకా గుబులు. కానీ ఓ ఓవర్ మిగిలుండగానే దుబాయ్ వేదికగా జరిగిన ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్ను గెలుచుకుని కప్పు కొట్టేసింది టీమిండియా. ఇంకేముంది, దేశమంతా అంబరాన్నంటింది అభిమానుల సంబరం. పన్నెండేళ్ల తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీని గెలవడంతో క్రికెట్ అభిమానులంతా రోడ్లపైనే కేరింతలు కొడుతూ మువ్వన్నెల జెండాలతో రోడ్లపైకొచ్చారు. పన్నెండేళ్ల తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీని గెలవడంతో క్రికెట్ అభిమానులంతా రోడ్లపైనే కేరింతలు కొడుతూ మువ్వన్నెల జెండాలతో రోడ్లపైకొచ్చారు. టపాసులు కాల్చి సందడి చేశారు. ఇండియన్ టీం గెలిచిన మరుక్షణం హైదరాబాద్లో ఎటు చూసినా క్రికెట్ ఫ్యాన్స్ హంగామాని. టీమిండియా విక్టరీని ఎవరి స్టైల్లో వాళ్లు సెలబ్రేట్ చేసుకున్నారు. హైదరాబాద్లో మామూలుగానే కుర్రకారు జోరు మీదుంటుంది. అలాంటిది టీమిండియా ప్రెస్టీజియస్ ట్రోఫీ గెలిస్తే ఇక ఆగుతారా? ఈలలు కేకలతో రోడ్లపై సందడే సందడి. కోచింగ్ సెంటర్లు, బ్యాచిలర్లు ఎక్కువగా ఉండే దిల్సుఖ్ నగర్లో అయితే ఆ హంగామా ఓ దశలో అవుట్ ఆఫ్ కంట్రోల్. ఎక్కడికక్కడ ట్రాఫిక్ ఆగిపోయింది. ఇంకేముంది, పోలీసులు రంగంలో దిగారు. లాఠీలు ఝుళిపించారు, ఫ్యాన్స్ని చెదరగొట్టారు. ఫ్యాన్స్ ఆనందం ఫ్యాన్స్ది, పోలీసుల డ్యూటీ పోలీసులది. కానీ మ్యాటర్ సెన్సిటివ్. ఇండియా విక్టరీపై సంబరాలు చేసుకుంటోన్న అభిమానులపై పోలీసులు ప్రతాపం చూపించారన్న విమర్శలు మొదలయ్యాయి. దిల్సుఖ్ నగర్లో పోలీసులు లాఠీలతో చెదరగొడుతోన్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దీంతో పోలీసుల తీరుపై నెటిజన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. భారత అభిమానులపై పోలీసుల లాఠీచార్జిపై తెలంగాణ బీజేపీ ఫైర్ అయింది. పోలీసుల లాఠీచార్జిపై అధికారిక ఎక్స్ ఖాతాలో ఘాటుగా స్పందించింది బీజేపీ. దిల్సుఖ్ నగర్లో భారత ఛాంపియన్స్ ట్రోఫీ విజయాన్ని జరుపుకుంటోన్న ప్రజలు, యువకులపై కాంగ్రెస్ పోలీసులు లాఠీచార్జి చేశారంది బీజేపీ. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో ఇది కొత్త విధానమా? ఎవరి మన్ననలు పొందేందుకిలా చేస్తున్నారు? భారతదేశ విజయాన్ని భారతీయులు ఎక్కడ జరుపుకోవాలని ప్రశ్నించింది కమలం పార్టీ. భారత విజయాన్ని సెలబ్రేట్ చేసుకుంటోన్న అభిమానులు పోలీసులు అడ్డుకోవడం దారుణమంటూ కేంద్ర మంత్రి, తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి మండిపడ్డారు. లాఠీచార్జ్ వీడియోల్ని షేర్ చేశారు.
ఒక్కసారిగా రోడ్ల మీదకొచ్చిన వందలాది మంది యువకులు సెలబ్రేషన్స్ పేరుతో మెట్రో, బస్టాండ్ సమీపంలోని ప్రయాణికులకు ఇబ్బంది కలిగించడంతో వారిని చెదరగొట్టేందుకు లాఠీచార్జి చేయాల్సొచ్చిందంటున్నారు పోలీసులు. తర్వాత మెట్రో స్టేషన్ పరిసరాల్లో నెమ్మదిగా ట్రాఫిక్ని క్లియర్ చేశారు. బండి సంజయ్ రూట్లోనే కిషన్ రెడ్డి వెళ్తున్నట్లు కనిపిస్తోందని కాంగ్రెస్ నేతలు ఆయన వ్యాఖ్యలను ఖండించారు.
నిన్న భారతదేశం ఎప్పుడైతే కప్పు గెలిచిందో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు సెలబ్రేట్ చేసుకుంటుర్రు. ట్యాంక్ బండ్ మీద కూడా చాలా మంది అక్కడికి చేరి ఆ విజయాన్ని వాళ్ళందరూ కూడా సెలబ్రేట్ చేసుకున్నటువంటి పరిస్థితి మనం గమనించినాము. ఒక్క దిల్సుఖ్ నగర్ ప్రాంతంలో లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడానికి తీసుకున్నటువంటి పోలీస్ చర్యలను తప్పుపడుతూ రాష్ట్ర ప్రభుత్వానికి క్రికెట్ గెలవడం మీద ఇంట్రెస్ట్ లేదని ఏదైనా దుష్ప్రచారం చేస్తున్నారో దాన్ని బట్టి చూస్తే మీరు ఒక బాధ్యత గల వ్యక్తిగా ఉండి కూడా కాంగ్రెస్ పార్టీపై దుష్ప్రచారం చేయడంలో భాగస్వామ్యం తీసుకోవడాన్ని తప్పుపడుతున్నాను.
హైదరాబాద్లో ఫ్యాన్స్ హంగామా పొలిటికల్ ఫైర్ రాజేస్తే దేశంలోని కొన్ని చోట్ల విజయోత్సవాల సందర్భంగా అక్కడక్కడా అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకున్నాయి. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని మౌ ప్రాంతంలో క్రికెట్ విజయోత్సవ ర్యాలీలో ఘర్షణలు చెలరేగాయి. జామా మసీద్ సమీపంలో రాళ్లదాడి తర్వాత రెండు వర్గాల మధ్య అల్లర్లు చెలరేగాయి. టీమిండియా మ్యాచ్ గెలిస్తే చాలా చోట్ల ఫ్యాన్స్ రోడ్డు మీదకొస్తే పెద్దపల్లి జిల్లాలోని ఓ మ్యారేజ్ ఫంక్షన్ హాల్లో మ్యాచ్ ఫైనల్ లైవ్ కాస్ట్ చేసి అతిథులెవరూ అక్కడి నుంచి కదలకుండా చూడ్డం విక్టరీ సెలబ్రేషన్స్లో something special.
Cancer Healer Center, a new beginning.